హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనది ఓన్ తోట, బూడిద గుమ్మడికాయ తోట పెట్టినాం. ఆ తోటలో ఈరోజు కాయలు హార్వెస్టింగ్ చేస్తున్నాం. అదేవిధంగా మన దగ్గరికి బయరే వచ్చి మన దగ్గర తీసుకొని పోతుండు. కాయ సైజ్ అనేది 2.5 కేజీ నుంచి కేజీ వరకు, 3 కేజెస్ వరకు ఉడకంగా కాయ సైజు ఉన్నది. కాయ తేజుగున్న కాయను మాత్రమే వీళ్ళు
నాలుగైదు కాయలు తీసుకురా. నాలుగైదు కాయలు పట్టుకురా, ఖాళీ
వాడుతుర్రు. కనీసం కాయ మంచిగా లేకపోతే కాయని వాళ్ళు తీసుకోవట్లేదు. అదేవిధంగా మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో,
వంకర ఏ కేజీరా?
అదేవిధంగా ఇప్పుడు మనం కష్టపడి పండించే పంటకి ఏ విధంగా రేట్ ఉందనేది ఆ బయర్ మాటల్లోనే విందాం. ఇది మన ఓన్ తోట. నేను చాలా వరకు వీడియో చేసినా కానీ ఇది మనం ఓన్గా కష్టపడి పెట్టిన తోట. ఆ తోటలో ఆదాయం అనేది ఈరోజు మార్కెట్ రేటు ఏ విధంగా ఉందో ఆ బయర్ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం,
మేము డైరెక్ట్ రిటర్న్ చేస్తాను. మాకు వాట్సాప్ పెడతాను. నీ కొడుకు అయితే వాట్సాప్ పెడుతున్నాడు, అమ్మకం పోతుంది.
అది ఏ విధంగా ఉందో.
బంగారం ఉంది కానీ
సరే, గిట్లుంటాయి.
నమస్తే అన్న.
ఇంకా మనం అట్లా లేకుండా ఉండాలంటే
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
భాస్కర్ గౌడ్ అన్న.
భాస్కర్ గౌడ్. ఇప్పుడు బూడిద గుమ్మడికాయలు తీసుకుంటారు కదన్నా, ఇట్లా రేట్ ఏం పోతుందన్న?
అవునా? ఇది నడవదు.
ఇప్పుడు దేనికి పోతుంది ఇది? పక్కేసేయండి.
జ్యూస్కి పోతుంది, ఇంటి గడ్డానికి వానికి వస్తుంది, జ్యూస్కి పోతుంది.
జ్యూస్కి పోతుంది కదా. జ్యూస్కి ఏ సైజు పోతుంది?
ఈ చిన్న సైజు ఇట్లా ఉన్నా పోతాయి, ఈ రకంగా ఉన్నా పోతాయి, వంక టింకలు ఉన్నా పోతాయి.
ఈ కాయ సైజు జ్యూస్కి పోతుంది. ఒకటి కన్నా జ్యూస్కి పోతుంది.
జ్యూస్కి పోతుంది.
షేప్ మంచిగా ఉన్నది మాత్రం కట్టడానికి వెళ్తుంది.
పూజ కట్టని ఇంటి కట్టనికి పోతుంది.
ఇప్పుడు ఇది షేప్ బాగుంది, ఇది కట్టడానికి వెళ్తుంది.
కట్టనికి పోతుంది. ఇది ఇంటి కట్టనికి పోతుంది.
ఇది ఇది ఇంటి కట్టని.
ఇది ఇంటి కట్టనికి పోతుంది. ఇంటి కట్టని.
ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందన్న?
మార్కెట్ 10 రూపాయలు ఉందన్న. 10 సంచి గుత్త 8 రూపాయలు ఉంది.
ఇప్పుడు మాకైతే చేను మీద మీరు 10 రూపాయలు ఇచ్చిపోతారు.
10 రూపాయలు ఇస్తుంది.
మీకు ఏ విధంగా ఉంది?
ఆడ 10 రూపాయలే ఉంది. 10 రూపాయలు ఉంది, 400 సంచి కూడా ఉంది.
ఆడ 10 రూపాయలు,
వీడికి వచ్చి ఇంకా 2 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం ఇక్కడ.
ఇంకా 2 రూపాయలు ఎక్కువ.
ఈ 2 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం.
ఆడ 400 రూపాయలు సంచి, అంటే 50 కేజీస్ వస్తే 400 రూపాయలు.
సంచి 400 ఉంది. 50 కిలోలు వస్తుంది, 4 50 వస్తుంది, 45 వస్తుంది, 40 వస్తుంది. ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకం.
అంటే అన్న మీరు ఒకవేళ రైతులు చేనుక మీ మార్కెట్కి తీసుకొని రావస్తే ఆడికిడికి తేడా ఏంటిదన్న?
ఈ క్వాలిటీ ఉందని ఇక్కడికి వచ్చినాం.
అంతే కదా, క్వాలిటీ లేదు.
ఆడ క్వాలిటీ లేదు. మోసం అంటే ఒక్కొక్క రైతు ఒక రకంగా ఉంటుంది.
అదే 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 ఓకే,
ఒక రైతు మంచిగా నింపుతాడు, ఒక రైతు మామూలుగా నింపుతాడు.
అట్లా నింపుతారు.
అట్లా నింపుతాడు. అందుకు గురించే మేము చూసుకొని వచ్చి కొంటున్నాం అది.
మార్కెట్ రేట్ ఇప్పుడు మీ దగ్గర తీసుకుంటే ఎట్లా తీసుకుంటారన్నా? ఇప్పుడు జ్యూస్కి వెళ్తుంది కదా, జ్యూస్ బండి వాళ్ళకి మీరు ఇస్తారు కాయ తీసుకెళ్ళి, అది ఎట్లా తీసుకుంటారు?
అవును అవునవును అవును. 20 రూపాయలు ఇస్తాం.
కేజీ కేజీ అంటే మనం పెట్టిన కాయకంతా అదే రేట్ వస్తుందని అనుకోకూడదు.
కేజీ 20. 20 రూపాయలు అనుకోకూడదు, కొన్ని పోతుంటాయి.
అదే కొన్ని వేస్ట్ అవుతుంటాయి, కొన్ని వేస్టేజ్ కింద పోతుంటాయి, వెహికల్ కిరాయి ఉంటుంది.
ఆట కిరాయిలు అవుతున్నాయి, మామూలు ఖర్చులు అట్లా అవుతాయి.
ఓకే, ఇది ఫ్రెండ్స్ అన్న చెప్పినట్టు మనం ఓన్ తోట కాబట్టి ఇది పెట్టడం వల్ల దీనివల్ల మనకు ఆదాయం అనేది పెద్ద. ఈ సంవత్సరం నాకేం రాలేదు, నేను ప్రయోగంగా పెట్టినా కానీ పంట మాత్రం సక్సెస్ అయినా పెట్టిన.
ఓకే.
ఈ బయరే మన తోట వచ్చి కొండవుతుండు. రైతుల దగ్గరికి డైరెక్ట్ వచ్చి చేను మీద కొండపోతే నష్టం లేదు. అదే రైతులు కొందరు మాల్బేరకాళ్ళు వాళ్ళు వచ్చి అంత మసిపూసి మారడగా అని చేసినట్టు దాన్ని తీసుకుపోయి దాన్ని చేసి పెడతారు.
బూజు పూసినట్లు మీరు గుడ్డ కూసి చేసినట్లు చేసిన
కాబట్టి నేను రైతు దగ్గరికి రావడం నాది కరెక్ట్ అంటారు.
వస్తున్నా వస్తున్నా.
గుమ్మడి తోట పెట్టడం వల్ల నేను నిజాయితీగానే పండించిన పంట నిజాయితీగానే నేను అమ్ముతున్నాను.
అయిపోయింది.
గుమ్మడి తోట పెట్టి ఎవరైనా కానీ అమ్ముకోవచ్చు. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే, మనం మంచిగా పంట పండిస్తే, కాయ సైజు మంచిగా వస్తే మార్కెట్ రేటు మనకు అనుకూలమైన రేటు వస్తుందని బయర్ భాస్కర్ గౌడ్ గారు చెప్తున్నారు. ఎవరైనా కానీ మనం తోట వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు రకరకాల పంటలు పెడతాం, కానీ ఏ పంట అయినా పెట్టిన పంటని ఇంట్రెస్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కాయ సైజు వచ్చేసి ఇప్పుడు ఈ కాయ ఏదైతుందో, ఈ కాయ సైజు ఏదైతుందో, ఈ కాయ అనేది మంచిగా దాన్ని కట్టడానికి వెళ్తుంది. ఇప్పుడు కొత్త ఇల్లు కానీ, గృహప్రవేశం అయ్యే ఇల్లు కానీ ఈ కాయని కట్టడానికి వెళ్తుంది. ఈ కాయ కట్టడానికి వెళ్తుంది. కాయ చిన్న ఉన్న సైజులో ఉన్న కాయ మాత్రం అది ఏమైనా కానీ జ్యూస్కి వెళ్తుంది, జ్యూస్కు, స్వీట్స్కు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.